ఎంజేపీ గురుకుల పాఠశాల, చిన్న చింతకుంట శాఖ, దేవరకద్ర, మహబూబ్ నగర్ జిల్లా. 9వ తరగతి ధర్మార్జునులు అనే పాఠ్యాంశాన్ని జట్టుకృత్యం అనే జట్టుకృత్యంలో భాగంగా మీ ముందు ప్రదర్శిస్తున్నాం.
పాండవుల్లో మొదటివాణ్ణి ధర్మరాజు.
పాండవుల్లో రెండోవాణ్ణి భీముణ్ణి.
పాండవుల్లో మూడోవాణ్ణి అర్జునుడిని.
పాండవుల్లో మేమొకరం సహదేవుడు.
నకులుడు.
ఆ పురమేలు మేలు బలియంచు ప్రజల్ జేవిట్టుచుండా నాజ్ఞ పరిపాలన వ్రతుండు శాంతి దయాభరణుండు సత్యభాష పరతత్వ కోవిదుండు సాధు జనాధరణుండు దాన విద్య పరతంత్ర మానసుండు ధర్మతానుజుడు తేజుడై. వరపుత్రుడైన ధర్మరాజు తాను ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం తాను కూడా ప్రవర్తించాలన్న దీక్ష కలవాడు. శాంతి, దయ అనే మహాగుణాలనే ఆభరణాలుగా ధరించినవాడు. నిజం చెప్పడంలో స్వారస్యాన్ని బాగా తెలిసినవాడు. మంచివారిని ఆదరించి పోషించేవాడు. దానం చేయడమే విద్య పట్ల ఆసక్తి గల మనసున్నవాడు. నిశిత పరాక్రమ కలవాడై విశేషంగా రాజ్యపాలన చేస్తుండేవాడు. అటువంటి ధర్మరాజును గురించి ఆ ఇంద్రప్రస్థ ప్రజలంతా మేలుబలి అంటూ జేజేలు పలుకుతున్నారు.